హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ముందుగా అందరికీ హ్యాపీ దత్తాత్రేయ జయంతి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ ఈరోజు దత్తాత్రేయ జయంతి కదా, ఇంకా మార్నింగ్ అయితే లేచానమాట. ఇంకా మార్నింగే లేచి కిచెన్లోకి అయితే ఎంటర్ అయిపోయాను. ఇక్కడ ఇంకా నాకేం వర్క్స్ అయితే లేవు కిచెన్లో, ఇంకా కొన్ని సామాన్లు అయితే ఉన్నాయి, ఇవన్నీ క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇక మార్నింగే బయట అయితే వెదర్ అయితే ఇలా ఉందన్నమాట, కూల్గా ఉంది, చాలా కూల్గా ఉంది. సో ఫస్ట్ అయితే ఇంకా రాగి మాల్ట్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. దానికోసం అయితే స్టవ్ ఆన్ చేస్తున్నా అనమాట. కొంచెం టైం పడుతుంది కదా, అందుకు ఫస్ట్ అయితే ఇది పెట్టేస్తున్నా, తర్వాత వేరే పనులు చేసేసుకోవచ్చు. మార్నింగే ఇవైతే కొన్ని తీసుకుంటాను అనమాట, ఇన్ని తింటానమాట. ఇదైతే ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాను అనమాట. ఇది మా హస్బెండ్కి. ఇంకా రాగి పౌడర్ అయితే వేసేసాను. ఇంకా క్లీనింగ్ అయితే చేసుకుంటాను అనమాట ఇది అయ్యేలోపు. ఇంట్లో వర్క్స్ కంప్లీట్ అయ్యేసరికి రాగి మాల్ట్ ప్రిపరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇది తాగేసి ఇంకా మిగతా పనులు స్టార్ట్ చేసుకోవాలి.
సో రాగి మాల్ట్ తాగేసి ఇంకా మొత్తం ఇల్లు మొత్తం క్లీనింగ్ చేసేసి ఇంకా ఈరోజైతే పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా డీప్ క్లీనింగ్ అయితే ఉంటుందన్నమాట పూజా గది కూడా, థర్స్డే కదా, సో ఇంకా చాలా టైం పడుతుంది, అందుకోసమని ఇంకా అర్లీగా లేచి చేసేసుకున్నాను. ఇంకా అందులో ఫుల్గా చలి ఉంది కదా, ఇంకా త్వరగా చేసేసుకుంటున్నాను అనమాట. ఈ మధ్య లేట్ అయితే అవ్వట్లేదు. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా తులసమ్మ దగ్గర కూడా ధూప్ స్టిక్స్ అయితే పెట్టాను. ఇక్కడ మా మ్యాక్స్ గాడు వెయిట్ చేస్తున్నాడు అనమాట, ఎక్కడికో వెళ్తున్నారని. ఇంకా వాడైతే వచ్చాడనమాట, వీళ్ళు ఎక్కడికో వెళ్తున్నారని. మేము బయటికి వెళ్తే వాడు చాలా బాగా గుర్తుపడతాడనమాట. సో టెంపుల్కి వెళ్దామని అయితే రెడీ అయ్యాము. ఇంకా నేను రెడీ అయితే వచ్చాను. ఇంకా మా హస్బెండ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను అనమాట. ఆయన కూడా వచ్చారు. ఇంకా స్టార్ట్ అయితే అయ్యామన్నమాట టెంపుల్కి. మార్నింగే వెళ్తున్నామన్నమాట. అండ్ టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా టెంపుల్ కూడా దగ్గరే లేండి, ఒక 10 మినిట్స్ అంతే.
ఇంటికైతే వచ్చేసాం. ఇంకా
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day.
మన మ్యాక్స్ గాడి హడావిడి remote కింద పడే.
Whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills through the velvet
and ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా కాసేపు రిలాక్స్ అయ్యి ఇక ఆఫ్టర్నూన్కి లంచ్ చేయాలి కదా, అందుకోసమని ఇంకా రైస్ అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా రైస్ అయితే వాష్ చేస్తున్నాను. ఒక 2 టైమ్స్ అలా కడిగేసి ఇంకా ఫిల్టర్ వాటర్ పోసేసి ఇంకా రైస్కి అయితే పెడతాను.
Oh, whispering pines, sing me your tune, caught in the rhythm of the stars and the moon. Teach me the language of rustling leaves, stories that linger on the breath of the breeze. The dawn paints gold on the mountain crown,
and లంచ్లోకి curry అయితే బీరకాయ కర్రీ అయితే చేస్తున్నా. ఇంకా ఇక్కడ mobile ఎందుకు పట్టుకున్నా అంటే shorts తీయాలి కదా, అందుకోసమని shorts అయితే తీస్తున్నా అనమాట.
while rivers whisper truth as they flow down.
daily vlogs అయితే పెడుతున్నా కదా ఈ మధ్య, అందుకోసమని ఇంకా 2 మొబైల్స్ అయితే use చేస్తున్నాను.
Their songs entwine with the trees that stand,
ఇక బీరకాయ అయితే కట్ చేస్తున్నాను.
knotted in time by nature's hand.
నేను చాలా సన్నగా కట్ చేసుకొని చేస్తాను. మీరు కూడా అలాగే చేస్తారా comment చేయండి. బీరకాయ ఇక్కడ కట్ చేసింటే పుచ్చిపోయింది అనమాట.
Each echoing step on the forest floor
మధ్యలో పుచ్చిపోయింది, అదైతే ఇంకా పాడేసాను అనమాట.
opens a world through an ancient door. The silence alive, yet brimming with sound. In the arms of solitude, I am found.
And కొత్తగా వీడియో చూస్తున్నట్టయితే first అయితే subscribe చేసి ఒక like చేయండి, అలాగే share చేయండి.
Oh, whispering pines, sing me your tune,
ఇంకా హైప్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే హైప్ కూడా చేయండి.
caught in the rhythm, the stars and the
మీరు like చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. please ఒక like అయితే ఇవ్వడం మర్చిపోద్దండి, ఓకేనా?
teach me the language of stories that linger on the breath of the breeze.
సో ఇక్కడ బాదము మార్నింగ్ తినడం మర్చిపోయామన్నమాట. ఇంకా హడావిడిగా టెంపుల్కి అండ్ ఇంట్లో పూజ చేసుకునేసరికి ఫుల్ హడావిడి అయిపోయింది. ఇంకా బాదం తినడం అయితే ఇంకా తినడానికి కూడా టైం కుదరలేదన్నమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత తింటున్నాం.
ఇంటికి
ఇంకా పీల్ అయితే తీస్తున్నాను. మ్యాక్స్ గడు దాదాపు నేను కిచెన్లో ఉంటే కిచెన్లోనే ఉంటాడనమాట. ఎందుకంటే నేనేమైనా వానికి తెలియకుండా తింటున్నానా అనేసి వాడి టెన్షన్ అనమాట. మోస్ట్లీ కిచెన్లో ఉంటాడు, నేను ఎక్కడుంటే అక్కడ. ఇంకా ఇక్కడ ఆయనకి ఇచ్చాను కదా, ఇంకా నాకు పెట్టు అని అయితే అడుగుతున్నాడు. ఇంకా వాడికి ఫ్రూట్స్ అయినా కానీ బాదమైనా ఏదైనా కానీ డ్రై ఫ్రూట్స్ అయినా ఫ్రూట్స్ అయినా ఏదైనా కానీ వాడికి కూడా ఇస్తామన్నమాట. మేము తినేటప్పుడు వాడికి వాడి భాగం అంటూ ఉంటుంది, వాడి భాగం కూడా ఇచ్చేస్తాను. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా నాకు హెడేక్గా ఉంది, కొంచెం కాఫీ చేసి ఇవ్వా అంటే కాఫీ అయితే పెడుతున్నాను అనమాట. బయటికి వెళ్ళేసి వచ్చాము కదా, ఇంకా కూల్గా ఉంది, చాలా చాలా అంటే చాలా చల్లగా ఉంది. ఇంకా నాకు కూడా కాఫీ తాగాలనిపిస్తుంది అనమాట. ఇదంతా మార్నింగ్ లాగే అనమాట. ఇంకా కాఫీ అయితే ప్రిపేర్ చేస్తున్నాం. అండ్ కాఫీకి అయినా టీకి అయినా నేనైతే షుగర్ వాడడం లేదనమాట. ఈ మధ్య షుగర్ కంప్లీట్గా అయితే స్టాప్ చేసేసాము ఇంట్లో అయితే. ఇంకా ఓన్లీ బెల్లం ఒక్కటే యూజ్ చేస్తున్నాం అనమాట.
అండ్ ఇక్కడ ఎన్ని అంట్లు అయితే పడ్డాయి చూడండి. ఇంకా తినడము, మనకి ఇక్కడ క్లీన్ చేయడము, వంట చేయడము, క్లీన్ చేయడం, ఇదే పని ఉంటుంది. ఇంకా ఇక్కడితో అయితే వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నా. అండ్ ఇంతవరకు లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. And ఇంకా like ఇవ్వని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఒక like అయితే ఇవ్వండి. అలాగే subscribe చేసుకున్న వాళ్ళు subscribe చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా నా వీడియోస్ అయితే షేర్ చేయండి.
అలాగే మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Bye, thank you so much.